Mahabharatam ఈ పేరు వినగానే మనకు ఎన్నో అద్భుతమైన కథలు, ఎందరో వీరులు గుర్తుకొస్తారు. కాని కొన్ని కథలుంటాయి, అవి మిగతా కథలన్నిటికీ పునాదిలాంటివి. ఒక రాజు చేసిన చిన్న పొరపాటు, ఒక మహర్షి ఇచ్చిన భయంకరమైన శాపం, ఒక రాణి గుండెల్లో దాచుకున్న రహస్యం, ఇవన్నీ కలిసి ఒక మహాసామ్రాజ్య భవిష్యత్తుని ఎలా మార్చేశాయో ఈరోజు చూద్దాం. ఇది పాండుమహారాజు మరియు కుంతీదేవిల కథ, రాబోయే కురుక్షేత్ర సంగ్రామానికి నాంది పలికిన కథ. సరే, మరి ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మనం ఎలా చూడబోతున్నామంటే ఐదు ముఖ్యమైన ఘట్టాలుగా విభజించుకుందాం. సింహాసనం దగ్గర మొదలుపెట్టి శాపం, అరణ్యవాసం, ఆ తర్వాత పాండవుల జననం, చివరకు విధి రాసిన ముగింపు వరకు ఒక్కో అడుగు ముందుకు వేద్దాం.
మన కథ మొదలయ్యేదెక్కడో కాదు, కురువంశానికి గుండెకాయలాంటి హస్తినాపురంలో. అప్పటికే రాజు విచిత్రవీర్యుడు చనిపోయాడు. సింహాసనం ఖాళీగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రాజ్యం మొత్తం ఒక పెద్ద వారసత్వ సంక్షోభంలో ఉందన్నమాట.
మరిప్పుడు ఆ సింహాసనాన్నెక్కేదెవరు? ఆ ప్రశ్నకు సమాధానం లేదు. అప్పుడే రాజవంశాన్ని కాపాడటానికి సాక్షాత్తు వ్యాసమహర్షే రంగంలోకి దిగాల్సొచ్చింది. ఆయన వల్లే ఇద్దరు కుమారులు పుట్టారు. ఒకరు ధృతరాష్ట్రుడు, పుట్టుకతోనే కళ్ళు లేనివాడు. ఇంకొకరు పాండువు, సకల సద్గుణ సంపన్నుడు.
ధృతరాష్ట్రుడన్నాయనా శాస్త్రం ప్రకారం రాజు కావడానికి కంటిచూపు ముఖ్యం కదా, ఆయనకు అది లేదు. అందుకే చిన్నవాడైనా సరే పరాక్రమంలో, న్యాయపాలనలో పేరున్న పాండు మహారాజుకే ఆ కిరీటం దక్కింది. హస్తినాపురానికి ఆయనే రాజు అయ్యాడు.
పాండు మహారాజు ఊరికే రాజు కాలేదు. ఆయన తన పాలనలో కురు సామ్రాజ్యాన్ని ఎంతో విస్తరించాడు. ఒకవైపు దిగ్విజయ యాత్రలు, మరోవైపు తన వంశాన్ని నిలబెట్టడానికి రెండు వివాహాలు. ఒకటి స్వయంవరంలో గెలిచిన కుంతీదేవి, ఇంకొకటి భీష్ముడి సలహా మేరకు చేసుకున్న మాద్రి. ఆయన పాలనలో హస్తినాపురం నిజంగా సుభిక్షంగా ఉంది. అంతా సవ్యంగానే ఉంది అనుకుంటున్న టైంలో విధి వేరేలా ఆలోచించింది. కేవలం ఒకే ఒక్క క్షణం, ఆవేశంలో తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం, వేసిన ఒకే ఒక్క బాణం ఆయన తలరాతనే కాదు, మొత్తం కురువంశ భవిష్యత్తునే శాశ్వతంగా మార్చేసింది. ఆ రోజు పాండు మహారాజు వేటకు వెళ్ళాడు. దట్టమైన అడవి. ఆ సమయంలో ఆయన కంట రెండు జింకలు పడ్డాయి. అవి రెండూ ఏకాంతంగా ఉన్నాయి. కాని వేటలో ఉన్న ఆవేశంలో పాండవు ఆలోచించలేదు. వెంటనే బాణం తీసి ఆ రెండింటినీ కొట్టేశాడు.
కాని ఆయన కొట్టింది మామూలు జింకలను కాదు. అది ఆయనకు అప్పుడు తెలియదు. ఆ జింకల రూపంలో ఉన్నది సాక్షాత్తు కిందము మహర్షి, ఆయన భార్య. చనిపోయే ముందు ఆ మహర్షి పాండువును ఒక భయంకరమైన శాపంతో శపించాడు.
ఆ శాపం ఎంత దారుణమైనది అంటే పాండు మహారాజు తన భార్యతో కలిసిన మరుక్షణమే మరణిస్తాడు. అంటే రాజుకు వారసులు పుట్టే అవకాశమే లేదు. తన వంశాన్ని ముందుకు తీసుకువెళ్లే మార్గం పూర్తిగా మూసుకుపోయింది. ఇక శాపం తర్వాత పాండువు జీవచ్ఛవంలా మారిపోయాడు. రాజ్యాన్ని, అధికారాన్ని, సర్వస్వాన్ని వదిలేశాడు. పశ్చాత్తాపంతో అడవులకి వెళ్ళిపోయి ఒక తపస్విలా బతకాలని నిర్ణయించుకున్నాడు. చూసారా ఆయన ప్రయాణం ఎలా మారిపోయిందో? హస్తినాపురానికి చక్రవర్తిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు కట్టుబట్టలతో అడవిలో తపస్విగా బతుకుతున్నాడు. ఆయనతో పాటు ఆయన ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు. కాని మనసులో మాత్రం తీరని వేదన.
ఆయన్ని ప్రతిక్షణం ఒకే ఒక ప్రశ్న వేధించేదే: నా వంశం నాతోనే అంతమైపోతోందా? నా పూర్వీకులకు నేను అన్యాయం చేస్తున్నానా? ఈ బాధతో ఆయన లోలోపల కుమిలిపోతున్నాడు.
భర్త పడుతున్న నరకయాతనను కుంతి చూడలేకపోయింది. అప్పుడు ఎన్నో ఏళ్లుగా తనలో దాచుకున్న ఒక పెద్ద రహస్యాన్ని బయటపెట్టింది. చిన్నప్పుడు ఆమెకు దూర్వాస మహర్షి ఒక వరమిచ్చాడు. అదొక శక్తివంతమైన మంత్రం.
ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. అంతవరకు ఉన్న నిరాశ మొత్తం పోయి ఒక కొత్త ఆశ చిగురించింది. ఇప్పుడు కుంతి తన భర్త కోసం, కురువంశం కోసం ఆ దైవిక వరాన్ని ఉపయోగించబోతోంది.
అసలు ఈ మంత్రం ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్, కాని చాలా శక్తివంతమైనది. ఆ మంత్రాన్ని జపించి ఏ దేవతనైతే తలుచుకుంటారో ఆ దేవత ప్రత్యక్షమై తన అంశతో ఒక కుమారుడిని ప్రసాదిస్తుంది. ఇది సామాన్యమైన విషయం కాదు, ఏకంగా దేవతలనే భూమికి పిలిపించే శక్తి అది. పాండవు సరే అనగానే కుంతి మొదట ధర్మదేవుడిని ప్రార్థించింది, ఆయన్ని ఆవాహన చేసింది. ఫలితంగా ధర్మానికి, సత్యానికి ప్రతిరూపంగా యుధిష్ఠిరుడు జన్మించాడు.
మొదటి కొడుకు పుట్టాక పాండువులో ఆశ పెరిగింది. ఆయన కోరిక మేరకు కుంతి ఈసారి వాయుదేవుణ్ణి ప్రార్థించింది. అలా మహాబలశాలి భీముడు పుట్టాడు. ఆ తర్వాత దేవతలకే రాజైన ఇంద్రుణ్ణి ఆవాహన చేయగా మహాయోధుడు అర్జునుడు జన్మించాడు. ఇప్పుడు చూడండి కుంతి ఎంత గొప్ప మనసు చూపిందో. తన సవతి అయిన మాద్రికి కూడా సంతానం లేదనే బాధను అర్థం చేసుకుని ఆ మంత్రాన్ని ఆమెకు కూడా ఇచ్చింది. ఆ మంత్రంతో మాద్రి అశ్వినీదేవతలను ప్రార్థించగా నకుల సహదేవులు అనే ఇద్దరు కవలలు పుట్టారు.
అలా శాపంతో అడవులకి వచ్చిన పాండు మహారాజు ఇప్పుడు ఐదుగురు దేవకుమారులకు తండ్రి అయ్యాడు. ఆ అరణ్యంలోనే వాళ్ల ఇల్లు ఆనందంతో నిండిపోయింది. కొంతకాలం అంతా బానే ఉంది. కాని విధిని ఎవ్వరూ తప్పించుకోలేరు కదా. ఆ శాపం ఒక చీకటి నీడలా వాళ్ళని వెన్నాడుతూనే ఉంది.
ఒక అందమైన వసంతకాలం రోజు. ప్రకృతి అంతా ఎంతో శోభాయమానంగా ఉంది. అలాంటి సమయంలో ఒంటరిగా ఉన్న మాద్రిని చూసిన పాండువు ఒక్క క్షణం తన శాపం గురించి మర్చిపోయాడు. తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. ఆమెను దగ్గరకు తీసుకున్న ఆ క్షణమే కిందమ మహర్షి శాపం నిజమైంది. అంతే, పాండువు మాద్రి చేతుల్లోనే ప్రాణాలు విడిచాడు. తనవల్లే భర్త చనిపోయాడని మాద్రి తట్టుకోలేకపోయింది. అపారమైన దుఃఖంతో, అపరాధభావంతో కుమిలిపోయింది. తన ఇద్దరు పిల్లల్ని కుంతికి అప్పగించి భర్తతో పాటే ఆమె కూడా చితిపైకెక్కి ప్రాణాలు తీసుకుంది. పాపం కుంతి ఇప్పుడు పూర్తిగా ఒంటరిదైపోయింది. ఒకప్పుడు మహారాణిగా హస్తినాపురం వదిలి వెళ్ళిన కుంతి ఇప్పుడొక వితంతువుగా ఐదుగురు అనాథ పిల్లలతో తిరిగి వస్తోంది. వీళ్ళు మామూలు పిల్లలు కాదు, దేవతల అంశంతో పుట్టినవాళ్లని ఆ రాజ్యంలో ఎవ్వరికీ తెలీదు. అసలు కథ ఎప్పుడు మొదలవుతుంది? తండ్రిలేని ఈ ఐదుగురు యువరాజుల భవిష్యత్తు ఏంటి? హస్తినాపురం సింహాసనం వాళ్లని అక్కున చేర్చుకుంటుందా లేక వెలివేస్తుందా? వాళ్ల రాక కురువంశంలో ఎలాంటి తుఫానును సృష్టించబోతోంది? ఇది కేవలం ఒక కథ ముగింపు కాదు, ఒక మహాసంగ్రామానికి ఆరంభం.